అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. మార్గశిరం అంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు. మృగశిర నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఇంకా పవిత్రమైనవి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం రోజు చేసే లక్ష్మీ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏడాదికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం రోజు ఈ లక్ష్మీ పూజను ఆచరించడం శ్రేష్టమైనది. ఈ గురువార వ్రతం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసి వ్రతం ఆచరించడం వల్ల రుణ సమస్యలు, ఆర్థికపరమైన కష్టాలు తొలగి సిరి సంపదలు, శ్రేయస్సు మరియు ఆరోగ్యం కలుగుతాయని విశ్వాసం. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీ గురువారాలు ఉంటాయి. నవంబర్ 27 మొదటి లక్ష్మీవారం. ఇంట్లో ఇలా పూజ చేస్తే పట్టిందల్లా బంగారమే. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. నవంబర్ 21వ తేదీ నుండి డిసెంబర్ 19వ తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపైన తిరుగుతూ ఉంటుందంట. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మార్గశిర గురువారాలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీవారాలు వచ్చాయి. అత్యంత పవిత్రమైన మొదటి లక్ష్మీవారం నవంబర్ 27న వచ్చింది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది, మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. విశేషించి ఏ స్త్రీ అయితే ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లల్లో దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నవంబర్ 27 గురువారం నాడు మొదటి లక్ష్మీవారం మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి లక్ష్మీదేవి వ్రతాన్ని చేసి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మొదటి లక్ష్మీవారం సందర్భంగా నవంబర్ 27వ తేదీన గురువారం నాడు అనగా లక్ష్మీవారం రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు. కాబట్టి నవంబర్ 27 గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మహాలక్ష్మిని పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తల స్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. విశేషంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రపరిచి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి. దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయాలి. కొంచెం ముగ్గు పిండిను తీసుకొని ఆ ముగ్గుతో 2 పాదముద్రలను గీయండి. ఇలా వేయడం వల్ల మీ పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి దీపం లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపాలలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యం పిండితో పిండి ప్రమిదను తయారు చేసి దీపారాధన చేస్తే మంచిది. బియ్యపు పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి అలాగే కొన్ని పాలు పోసుకొని చపాతి ముద్దలా కలుపుకొని ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 5 ఒత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. చివరిగా లక్ష్మీదేవికి హారతిచ్చి ధూప దీప నైవేద్యాలను సమర్పించి తలపైన కొన్ని అక్షింతలను వేసుకొని 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజు పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కను పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. తులసి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన సంపద వరిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయండి. మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధర స్తోత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కనకధర స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ఉదయం ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను తప్పకుండా వెలిగించండి. మొదటి లక్ష్మీవారం రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్టే. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట్లో సకల సంపదలతో పాటు భోగభాగ్యాలను అనుభవిస్తారు. మార్గశిరవాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈరోజు తలస్నానం చేసే స్త్రీలు తలకి షాంపూను పెట్టకూడదు. అలాగే దువ్వెనతో తలని దూసుకోకూడదు. జుట్టుకు ముడి వేసుకొని ఉండాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈరోజు ఈ గురువారం రోజున మీ బీరువను శుభ్రంగా తుడిచి బీరువ మీద ఓం ఒక స్వస్తిక్ గుర్తును వేయండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఈ గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కల్లుప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోదో, అంట్లు కడగదో అలాంటి ఇళ్లల్లో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నివసించదు. అలాగే ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. గడపకు రెండు వైపుల దీపాలు పెట్టకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారం నాడు ఉడకబెట్టిన పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ లక్ష్మీవారం రోజున ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇండ్లల్లో లక్ష్మీపాదం పెట్టదు. అలాగే ఈ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దాన ధర్మాలను చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. భర్త సంపద రెట్టింపు అవుతుంది. లక్ష్మీ స్వరూపమైన ఈ గురువారం రోజున స్త్రీలు తమ భర్తతో గొడవ పడకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో గొడవలు పడుతుందో అలాంటి స్త్రీలు పాపాత్మురాలుగా జీవిస్తారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లల్లో సకల సంపదలతో నిండిపోతాయి, భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణుడే స్వయంగా వివరించాడంట. మార్గశిర మాసంలో చేసే పూజలకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.